విచారణ పేరుతో ఓ దళిత మహిళను చిత్రహింసలకు గురిచేస్తున్నారనే సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో వెలుగులోకి వచ్చింది. దీనిపై వెంటనే విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని దళిత ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం డీఎస్పీని కలిసి చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు అందజేశారు. దీనిపై డీఎస్పీ బాలకృష్ణ మాట్లాడుతూ మహిళపై జరిగిన విషయంపై దర్యాప్తు చేపట్టి చర్యలు తీసుకుంటామని మీడియాతో పేర్కొన్నారు.
ఇంటికి వెళ్ళిపోయినా సార్ నేను.
ఎన్ని రోజులు నువ్వు తిరగబట్టి?
మూడు నెలలు అవుతున్నా సార్.
డైలీ వస్తున్నావు?
డైలీ మూడు నెలలకు డైలీ వస్తున్నా. పొద్దున్న తొమ్మిది గంటలకు రావాలి, పొద్దున సాయంత్రం తొమ్మిది గంటలకు పోవాలి.
సాయంత్రం తొమ్మిది గంటల దాకా పెట్టుకుంటున్నాడా?
తొమ్మిది గంటల దగ్గర పెట్టుకుంటున్నాను. ఒక్కరోజు నడిచిపోయినా సార్, ఒకరోజు నడిచిపోయినా. కొడిచెల్ల కాడ అనుకుని ఆడికెళ్ళి తెల్ల నాలుగు గంటలకు లేచి మళ్ళీ నాలుగుగా పోయినా. నాలుగుగా పోయి మళ్ళీ తొమ్మిది గంటలకు మళ్ళీ రావాలి కదా, మళ్ళీ నా తొమ్మిది గంటలకు మళ్ళీ వచ్చిన.
నీ.
ఈ సంవత్సరం మే నాలుగో తేదీ నాడు బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో కంసాన్పల్లి విలేజ్కి సంబంధించిన ఒక ఫిర్యాదుదారు కంప్లైంట్ చేశారు. తన యొక్క డాటర్ మైనర్ కూతురు, పదహారేళ్ల మైనర్ కూతురు తప్పిపోయిందనే విషయంలో కంప్లైంట్ ఇస్తే దాని మీద ఫిర్యాదు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదులో నవల్గా గ్రామానికి చెందిన ఒక యువకుడు నరేష్ అనే వ్యక్తి మీద అనుమానం వ్యక్తపరుస్తూ వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరూ ఎలప్మెంట్ అయినారనే విషయం మీద మనం కంప్లైంట్ రిజిస్టర్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏంటంటే వాళ్ళ మొబైల్ ఫోన్స్ ట్రాక్ చేయడం, సీసీ కెమెరాలు వెరిఫై చేయడం అంతా చేస్తూ ఉండగా ఈ నరేష్ యొక్క తల్లి ఆయనకి నరేష్కి కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తుంది. వేరే చుట్టుపక్కల వాళ్ళతోని ఆర్థికంగా గూగుల్ పే, ఫోన్పే లాంటి వాటి ద్వారా వాళ్ళకి డబ్బు సాయం అందజేస్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో ఆ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తున్న ఎస్ఐ రమేష్ గారు ఆమెను కళావతి అని నరేష్ తల్లిని పోలీసుని పిలిపించడం జరిగింది. నరేష్ గురించి ఏమైనా ఆధారాలు ఉంటే చెప్పమని, అతను ఎక్కడున్నాడో, ఎందుకంటే ఇది మైనర్ గర్ల్ మిస్సింగ్ కేసు మూడు నెలల సంధి కూడా అపరిష్కృతంగా ఉంది. సో మిస్సింగ్ కేసు ఛేదించాలి కాబట్టి తనకున్న వచ్చిన ఇన్ఫర్మేషన్ గురించి అడగడానికి ఆమెను పిలిపించడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న కూడా ఆగస్టు పదిహేను రోజు కూడా ఆఫీస్కి పిలిపించడం జరిగింది. అయితే నిన్న ఈరోజు మనకి పత్రికల్లో కొంత వార్తలు వచ్చాయి. ఎగనెస్ట్గా ఆమెని శారీరకంగా హింసించారని చెప్పి కొన్ని వార్తలు రావడం జరిగింది. ఇటు విషయంపై మేము విచారణ చేస్తున్నాము. ఏదున్నా కానీ ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తూ అట్లాంటి వాటి మీద మేము విచారణ చేసి చర్య తీసుకుంటాం.
ఇస్తున్నాడు ఆమెని
లేదు లేదు మూడు నెలల నుంచి పిలిపించడం జరగలేదు. స్టార్టింగ్లో పిలిపించడం జరిగింది. తర్వాత ఇప్పుడు రీసెంట్లీ తనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అది విచార దాన్ని నిర్ధారించుకోవడం కోసమని విచారించడం జరిగింది.
ఫోన్
అతనికి నరేష్ అనే వ్యక్తి ఎక్కడో మీ సేవకి మీ సేవ నెంబర్కి డబ్బులు పంపించేయమని అడిగితే ఈ తల్లి కళావతి పంపించింది అనే సమాచారం రావడంతో దాన్ని వెరిఫై చేయడం కోసం రమ్మని చెప్పడం జరిగింది.
ఈ సిగ్నలింగ్ వ్యవస్థ ద్వారా ఇప్పుడు కొత్త టెక్నాలజీ ద్వారా ఏ ఏ ఏ వ్యక్తి ఎక్కడున్నాడో కూడా తెలిసిపోయే గూగుల్ పే అది జరుగుతున్నది.
వాళ్ళు ఫోన్ వాడడం లేదు. గూగుల్ పే, ఫోన్పే లాంటివి అక్కడ మీ సేవా సెంటర్కి పంపిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు సొంతంగా వాళ్ళకి మొబైల్ ఫోన్ లేదు,
ట్రాన్సాక్షన్
హ్మ్.
ఒక మీ సేవా సెంటర్కి వాళ్ళు పంపిస్తున్నారు. అక్కడ నుంచి వాళ్ళు తీసుకుంటున్నారు అనే ఇన్ఫర్మేషన్ వస్తే దానికి నిజాలు తెలుసుకోవడం కోసం ఆమెను పిలిపించడం జరిగింది.
హ్మ్. హ్మ్. అయితే థర్డ్ డిగ్రీ ఉపయోగించారని ఆరోపిస్తున్నాము.
అదే ఈ పేపర్లో వచ్చిన వార్తలను బట్టి అదే అలాంటి ఆరోపణలు వచ్చినాయి, దాని మీద విచారణ చేస్తాం.
హ్మ్. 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 ఓకే.
కేసుని ఏడు వరకు అంటే మీరు రమేష్ పైన ఏమైనా చర్యలు ఉంటాయా లేకుంటే వేరే ట్రాన్స్ఫర్ చేస్తారా కేసు నీ ఆరోపణ?
అంటే అది చూడ విచారించాలి కదా, చర్యలు ఇప్పుడే చెప్పలేము. విచారణలో ఏం నిజాలు తెలుస్తే దాన్ని బట్టి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.